నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ. దయచేసి ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి ప్లీజ్, హంబుల్ రిక్వెస్ట్. ఇది ఒక ఇంటర్నేషనల్ స్కూల్, Swamy Narayana Gurukul School. ఇది మేడ్చల్ జిల్లాలోని కీసర మండలంలోని cheeryala దగ్గర ఉంది ఈ స్కూల్. అయితే ఈ స్కూల్లో ఇది కనిపిస్తున్న ఈ అన్ని బస్సులు, ఈ బస్సులు అయితే ఉదయమే 8:45 ఈ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా, అర్థమైందా, జాగ్రత్తగా డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఒక చెట్టు గుద్దింది. దాదాపు ఈ బస్సులో ఉన్న పిల్లలకు చాలామంది గాయాలయ్యాయి. దాదాపు 20 నుంచి 40 మంది ఉండొచ్చు బహుశా. దాంట్లో 5 నుండి 10 మందికి గాయాలయ్యాయి. ముక్కులో నుండి కావచ్చు, చెవుల నుండి రక్తాలయ్యాయి. ఈ విషయాన్ని మీడియా కప్పిపుచ్చింది. ఈ SurannaTV ఎల్లప్పుడూ కూడా ప్రజల సంక్షేమం కొరకు కొట్లాడుతుంది. ప్రభుత్వం ఏం చేస్తుంది? ట్రాన్స్పోర్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? ఫిట్నెస్ లేని బస్సులు, అసలు అర్హత లేని డ్రైవర్లు ఉండడం వల్ల ఇలాంటి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోయి జస్ట్ మిస్, పెను ప్రమాదం తప్పిందండి, పెను ప్రమాదం తప్పింది. పిల్లల ప్రాణాలు కొద్దిసేపు అయితే గాల్లో కలిసిపోయాయి. దీనికి కారణం ఎవరు? స్కూల్ యాజమాన్యం కాదా? స్కూల్ ప్రిన్సిపల్ కాదా? స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్స్ కాదా? ఇంత దారుణమా మిత్రులారా? ఇంకోటి చెప్తున్నా, ఈ స్వామి గురు ఇది ఇది ఇదే స్కూల్, పెద్ద స్కూల్ ఇది. ఇగో ఇది Swamy Narayana Gurukula School. చూడడానికి అద్దాల మేడలా ఉంది, కానీ దీంట్లో ఏమైనా ప్రమాదాలకు సంబంధించి కావచ్చు, పిల్లలకు సంబంధించి కావచ్చు, ఏమైనా విషయాలు జరిగితే అవి అసలు బయటికి రాకుండా లోపలనే మేనేజ్ చేసుకుంటూ కప్పిపుచ్చుకుంటాను. మీడియా కంటపడకుండా చూస్తాను. కావాలంటే చూడండి, ఇది TV9 కావచ్చు, V6 కావచ్చు, లేకుంటే ABN కావచ్చు, ఈనాడు కావచ్చు, దిశ కావచ్చు, ఈ పేపర్లో కూడా ఈ వార్త రాదు. ఇది నాకు తెలుసు. నేను నిజంగా సీరియస్ అవుతున్నది ఈ విషయంలో. ఇంత దారుణమా? పిల్లల బతుకులు ఆగమైపోతాయండి. నమ్మట్లేగా నేను వీడియో చూపిస్తా, బరాబర్ మీ వీడియో చూపిస్తాను నేను. నిజంగా చూడండి ఎంత దారుణం అంటే, ఈ బస్సు యాక్సిడెంట్ గురైంది అంటే ఎదురుగా లారేస్తుంది, స్పీడ్గా లారేస్తుంది, వెంటనే బస్సు కూడా స్పీడ్గా వెళ్తుంది, లెఫ్ట్ తీసుకుని చెట్టు గుద్దింది. ఒకవేళ ప్రమాదం కనుక జరిగి ఉంటే, ప్రమాదం జరిగింది అక్కడ, కానీ చెట్టు గుద్దం వల్ల పిల్లలు సేఫ్గా బయటపడ్డారు, పెను ప్రమాదం అయినా ఈ విషయం కూడా తల్లిదండ్రులకు కూడా చెప్పట్లే. ఆ బస్సు ఎక్కడ ఉందో చెప్పట్లే ఇప్పటికీ. ఇంత దారుణమా? ట్రాన్స్పోర్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? గతంలో కూడా చాలా మీరు చూడండి, నేను చెప్పేది నమ్మడం కాదు, చూడండి. ఇగో చూడు బస్సు ఇది, ఇగో చెట్టు గురైంది చూడండి బస్సు, ఇగో ఇగో పగిలింది అద్దాలు, అద్దం పగిలిందా? ఇగో చూడు, ఇది చూడు, మొత్తం పెక్కులు పడ్డాయి బస్సు, అవునా కదా? అమ్మో, మర్చిపోయినా. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి స్కూళ్ళపైన చర్య తీసుకోరా? అసలు ఈ స్కూల్కి పర్మిషన్ ఉందా లేదా? అసలు డ్రైవర్లకు లైసెన్స్ ఉందా? ఎక్స్పీరియన్స్ ఉందా లేదా? అది చూసుకోండి. గతంలో ఎన్నో స్కూల్ బస్సులు కూడా డ్రైవర్ల నిర్లక్ష్య కారణంగా, హై స్పీడ్ కారణంగా చాలామంది ప్రమాదం గురయ్యారు, చనిపోయారు కూడా పిల్లలు. ఆ పిల్లలకు ఏం చెప్తారు? ఆ పిల్లల తల్లిదండ్రులకు ఏం చెప్తారు? తల్లిదండ్రులమే పిల్లల్ని మంచిగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వాళ్ళ స్కూళ్ళలో జాయిన్ చేస్తే ఈ గతి పట్టిస్తారా?
ఇంకా లోపల మేనేజ్ చేసుకుని ఈ విషయాన్ని బయటికి రాకుండా చూస్తారు. ఎంత దుర్మార్గమైన చర్య ఇది. ఇంకో వీడియో నేను చూపిస్తా, మీరు వినాలి. ఇగో ఇది బస్సు, ఇగో బస్సులకి వెళ్ళి పిల్లల్ని తీసుకుంటాను. ఇది ఏ మీడియాలు రాలే, ఇది ఏ మీడియాలు రాలే. ఇది స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి. ఇక చూడండి, ఇది గురుకుల స్కూల్, బస్సు నెంబర్ 3 అనుకుంటా. ఎస్, బస్ మూడో బస్సు. ఇగోండి చెట్టుకు తీయకున్నది, బస్సులు అందరిని తీస్తాను బయట. అంటే వేరే స్కూల్, ఓమేగా స్కూల్ అట ఏదో స్కూల్ అన్నీ ఆగినాయి. ఇగో ఈ చెట్టుకు ఢీకున్నది. చూడండి చూడండి చూడండి, ఇంత దారుణమా? ఇంకో విషయం చెప్తా ఈ స్కూల్ గురించి. గత సంవత్సరం యాన్యువల్ డే రోజున ఇదే స్కూల్లో షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల ఒక పిల్లవాడు ప్రమాదానికి గురైండు. ఆ విషయం కూడా బయట పెట్టలే. మరి మీకైతే బరాబర్ మాకు తెలుస్తుందండి, మాకు తెలుస్తుంది బరాబర్, మొత్తం ఎవిడెన్స్ ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. ఈ స్కూల్లో ఏది జరిగినా అది బయట తెలవట్లే, లోపలనే మేనేజ్ చేసుకుంటానట. ఇంత దారుణమా?
ఈ పోయి పోయి ఎట్లా పోయింది లోపల?
అగో చూడండి ఎంత దారుణం. కొంచెం మిస్ అయింది. అదే బస్సు యువతల పడి ఉంటే ఏమవుతుండే, పిల్లల ప్రాణం గాల్లో కలిసిపోతుండే. ఒకటే చెప్తున్నా, స్కూల్ పర్మిషన్ లేకుండా నడపదు, నెంబర్ 1. నెంబర్ 2, అర్హత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డ్రైవర్లుగా పెట్టుకోండి. నెంబర్ 3, హై స్పీడ్ని మెయింటైన్ చేయకుండా పిల్లలు ఉన్నారు దాంట్లో, మన పిల్లలు ఉన్నారు, మెల్లగా వెళ్ళాలి, అది నేర్పించండి. నెంబర్ 4, డ్రైవర్లు తాగి నడుపుతారో తాగి నడపట్లేదా ఇది చూసుకోండి. కొంచెం మందు అలవాటు ఉందా, సిగరెట్ అలవాటు, స్మోకింగ్ అలవాటు, అది చూసుకోండి. చర్యలు తీసుకోరా ప్రభుత్వం? ఇలాంటి వాటికి చర్యలు తీసుకోరా? ఆ స్కూల్ పైన చర్యలు తీసుకోరా? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? వెంటనే వెంటనే చెప్తున్నా, దీనిపైన చర్య తీసుకోవాలని. ఈ విషయాన్ని నేను ఇప్పుడే నేను సెక్రటరియట్లో వెళ్తున్నా, వెళ్ళి ఈ విషయం అక్కడ ఫిర్యాదు చేయబోతున్నా, ఖబర్దార్ చెప్తున్నా. ఇదండి మొత్తానికి జరిగిన న్యూస్. దయచేసి ప్లీజ్, నాకు చాలా బాగా అనిపిస్తుంది. పిల్లల ప్రాణం గాల్లో కలిసిపోయింది, పెను ప్రమాదం తప్పింది. అయినా కూడా ఈ విషయాన్ని ఇప్పటికీ బయట పెట్టట్లే. చెవులకి వెళ్ళి ముక్కులకి వెళ్ళి రంధ్రాలు మొత్తం రక్తం బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు పేరెంట్స్ని పిలిపించి ఏదో పంపిస్తాను తప్ప వాస్తవం తెలియజేయట్లే. ఈ బస్సు ఎక్కడ ఉందో చెప్పట్లే. దారుణం కదా. ప్లీజ్ ఇలాంటి జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దీని మీద బరాబర్ చిత్తశుద్ధి వహించాలి. ఇది నా డిమాండ్ ఫ్రెండ్స్.